నమ్మకం ఈరోజు కింద ప్రజలంతా కనిపిస్తూ ఉన్న సందర్భం మనం చూస్తూ ఉన్నాం. సో ఇవన్నీ నెమరు వేసుకున్న సందర్భంలో ఇప్పుడు ఒక్కసారి ఆ ఫోటో చూస్తే రేవంత్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఏం చెప్పారు? కేసీఆర్ నిశానా జరిపేస్తా నేను అన్నాడు. అందులో ఒక్క నిశానా జరపగలుగుతాడా? ఒక్క నిశానా, వేరే ఏమొద్దు, ఉన్న దాంట్లో ఒక్క నిశానా జరపగలుగుతాడో చూడాలి. మొన్న ఒక మీటింగ్ పోతే ఒక రైతన్న అంటా ఉన్నాడు, ఒక లేడీ కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇస్తున్న దాంట్లో పోతా ఉంటే రెండుసార్లు ఎగ్గొట్టిండు రైతు బంధమ్మ, కేసీఆర్ పుణ్యాత్ముడైన వర్షం పడంగానే ఇస్తుండే, కలుపు తీర్థం అంటే వస్తుండే, రెండుసార్లు ఎగ్గొట్టిండు అని తిడుతూ ఉన్నాడు. రైతు బంధు అంటే కేసీఆర్ గుర్తుకొస్తాడు ఖచ్చితంగా. ఏదున్నా కూడా అంటే సూర్యచంద్రులు ఉన్నంతకాలం, తెలంగాణ వాడు ఉచ్చరిస్తున్నంతకాలం కేసీఆర్ గారి పేరు ఉంటుంది. సో ఎక్కడ పోయినా కూడా కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు మీరు మోయినాబాద్కి వెళ్ళి వచ్చినారు, చేవెళ్ళకి వెళ్ళి వచ్చినారు, రాజేంద్రకి వెళ్ళి వచ్చినారు, ఎట్లా కనిపించింది మనకు? రింగ్ రోడ్ ఎక్కగానే ఎక్కడ చూసినా ఎవరు కనిపిస్తారు? 100% కేటీఆర్ కనిపిస్తాడు అక్కడ. ఏ ఫ్లైఓవర్ చూసినా, ఏ రోడ్డు చూసినా ఒక పర్ఫెక్ట్ ప్లానింగ్, ఎక్కడ నుండి ఎక్కడికి లింక్ కలపాలా, ఎక్కడ ఫ్లైఓవర్ వేయాలా, ఎక్కడ అండర్ పాస్ వేయాలా, ఎమ్మెల్యేలుగా మాకు లేని అవగాహన ఈ హైదరాబాద్ సిటీ మీద, రింగ్ రోడ్ లోపల ఉన్న ప్రతి దాని మీద సంపూర్ణ అవగాహన ఉన్న ఏకైక నాయకుడు 100% కేటీఆర్ గారు. అది నేను చెప్పగలుగుతాను. నేను అసలు షాక్ అయిపోయినా. ఒక రోడ్ ఫౌండేషన్ ఎన్నికే తీసుకెళ్లారు ఒకసారి. తీసుకెళ్ళినప్పుడు ఈ రోడ్ ఎక్కడికి పోతుందో తెలుసా అని అడిగారు. ఎక్కడికి పోతారంటే మణికొండకు పోతుంది అన్నాడు. ఆ కొండల గుట్టలకి వెళ్ళి మణికొండకి ఎందుకు తీసుకెళ్తుందంటే ఈ లింక్ రోడ్ తీసుకొస్తే ఇంకా డెవలప్మెంట్ అవుతుంది, దగ్గర అవుతుంది అక్క అని చెప్పినప్పుడు నిజంగా షాక్ అయిపోయినా ఆ కొండల గుట్టలు. సో అది తెలంగాణ రాష్ట్రంలో ఇంతకుముందు బాబు చెప్పినట్టు ఈరోజు చిట్ట చివరి స్థానానికి రేవంత్ రెడ్డి గారు తీసుకొస్తే తెలంగాణ రాష్ట్రం దేశంలో మొదటి స్థానంలో నిలిపింది కేసీఆర్ గారు. అది చాలా గర్వంగా చెప్పుకున్నాం మనం, మేమున్న మొదటి స్థానంలో అని చెప్పుకున్నాం. కానీ ఈరోజేమో 1.5 ఇయర్లోనే ఎంత అధోగతి పాలైందనేది మనం చూస్తూ ఉన్నాం. నిజంగానే కేసీఆర్ గారి నిషాన్ అంటే ఒకసారి నవాపేట పోయినాను నేను. పోయినప్పుడు ఆ ఊర్లో లేడీస్ వ్యవసాయం చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అడిగారు, వాళ్ళని అడిగాను నీళ్ళు వస్తున్నాయి అమ్మ అని. కేసీఆర్ నీళ్ళ బిడ్డ అన్నది. కేసీఆర్ నీళ్ళు అంటే నాకు అర్థం కాలేదు స్టార్టింగ్లో. కేసీఆర్ నీళ్ళు ఏంటి, మంచినీళ్ళు నల్లలలో వస్తున్నాయి అంటే గవే బిడ్డ కేసీఆర్ నీళ్ళ అన్నారు. అంటే అంత చెరగని ముద్ర కేసీఆర్ గారు వేసుకున్నారు. ఈరోజు గ్రామాలలోకి వెళ్తున్నప్పుడు మనం చెట్లు చూస్తున్నాం. నరోత్తం ఇంతకుముందు చెప్పినట్టు సర్పంచ్లకు గర్వంగా పనిచేసినామని. ఆ చెట్లను ఏమంటారు? కేసీఆర్ చెట్లే అంటారు. కేసీఆర్ చెట్లు, కేసీఆర్ నీళ్ళు. కాబట్టి కేసీఆర్ నిశాన ఎవ్వరూ చెడపలేరు, అది వాస్తవం. గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మనము ఆరోగ్యశ్రీ ఫీజు రియంబర్స్మెంట్ రాజశేఖర రెడ్డి అని నేను ఎట్లా అంటాం, అట్లాగే కేసీఆర్ గారు కూడా నిశాన చెడపలేని ముద్ర తెలంగాణ రాష్ట్ర ప్రజల గుండెల్లో ముద్రించింది వాస్తవం. కాబట్టి సంవత్సరం నరలోనే అయ్యో కేసీఆర్ని ఓడగొట్టుకున్నాం, ఎట్లాగైనా కేసీఆర్ గారు వెనక్కి రావాలి అనేది ప్రతి ఒక్కరు ఆకాంక్షిస్తున్నారు. మన మోయినాబాద్కి వెళ్ళి వచ్చినారు మీరు. 111 జీవో తీయగానే మీరు ఏం చేసిండ్రు? సంబరాలు చేసుకున్నారు, అబాబా ఇంకెక్కడికో వెళ్ళిపోతాం మేమని. జస్ట్ దాన్ని జీవో ఇంప్లిమెంటేషన్ చేస్తున్న మన టైంలోనే ఎలక్షన్స్ వచ్చినాయి. కానీ ఇప్పుడు ఇలా ఈ గవర్నమెంట్ వచ్చినాక ఏం చేసింది? ఒక్కసారి అడుగుతున్నారు, ఒక్కసారి అడిగితే దానికి సమాధానం చెప్పే దిక్కులేరు. 111 జీవో దేవుడు కానీ హైడ్రా తీసుకొచ్చి మనను కథం పట్టించే పని అయితే ఆగం చేసింది, హైడ్రా తీసుకొచ్చి ఆగం చేసింది. ఇది మనం చూస్తూ ఉన్నాం. ఒకరోజు ఒక మీటింగ్లో కేసీఆర్ గారితో నేను కూడా ఒక మీటింగ్లో, రివ్యూ మీటింగ్లో ఉన్నాను. అయితే వర్షాలు పడుతూ ఉన్నాయి. అప్పుడే వర్షాకాలంలో అన్న దగ్గర ఆఫీస్కు చైర్కి ఎదురుగుండా గోడ మీద తనే గూగుల్లో పోయి చూసుకునేవాడు. ఏదున్నా కూడా మీటింగ్ అవుతూనే ఉంది, ఇమీడియట్గా గూగుల్లోకి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి చెక్ చేస్తూ ఉన్నారు. ఏమనంటే కాళేశ్వరంకి వెళ్ళి కాలువల ద్వారా నీళ్ళు వస్తున్నాయి, మరి చెరువులు నింపుకున్నారా లేదా అని ముందు పోయి సిద్దిపేట అక్కడంతా చూస్తున్నారు. అట్లాగే సిరిసిల్ల అంటే కరీంనగర్, మెదక్, ఉమ్మడి మెదక్ అదంతా చూస్తున్నారు. తర్వాత నల్గొండకు వచ్చిన్నారు. మాకు అర్థం కాలే ఏం చూస్తున్నారా అని మేము కూడా అట్లా చూస్తూ ఉన్నాం. చూస్తూ ఉంటే నల్గొండకి వెళ్ళగానే అన్ని చెరువులు నింపుకున్న తర్వాత ఒక చెరువు ఖాళీగా అనిపించింది. వెనుకనే జగదీశ్వర్ రెడ్డి గారికి ఫోన్ చేశారు. ఏంటి పలానా ఊళ్ళో పలానా చెరువు ఖాళీ ఉంది, ఆ కాలువలో నీళ్లు ఉన్నాయి, చెరువు నింపుకోవచ్చు కదా అన్నారు. నాకు అర్థం కాలేదు, షాక్ అయిపోయాను. అంటే ఒక్క చెరువు ఖాళీ ఉందంటే వర్షాకాలం వచ్చినప్పుడే ఆ చెరువులలో నీళ్లు నింపుకుంటే మళ్ళీ రైతులకు అవసరం వచ్చినప్పుడు మనం వాడుకుంటాం కదా, మరి ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నావు, ఆ ఊరు చెరువు నింపి మళ్ళీ 2 రోజులలో నాకు చెప్పు అన్నారు. ఒక్క నిమిషం షాక్ అయిపోయినాను. అంటే అంత డెప్త్లో పోయి ఆలోచించున్నారు. అంటే రైతన్నకి ఇబ్బంది ఉండొద్దు, రాష్ట్రం కరువుల పాలు కావద్దు, కరువుల కాటకాలు రావద్దు అనే ఆలోచనతో ఫోన్ పెట్టేసిన తర్వాత నేను అడిగాను అన్నకి, అన్న నాకు కొంచెం బాధ వేస్తుంది అన్న. ఎందుకమ్మా అన్నారు. అంటే కాళేశ్వరం పూర్తి చేస్తే అక్కడ అన్ని చెరువులు నింపబడుతుంది, మరి మా రంగారెడ్డి మా వికారాబాద్ చెరువులు ఎప్పుడు నిండాలన్నా అని అడిగాను. అంటే ఒక్క మాట అన్నారు, నిజమేనమ్మా తెలంగాణ రాష్ట్రం రావాలనుకున్నప్పుడు కాళేశ్వరం పూర్తి చేసి అక్కడ అన్ని కూడా నీళ్ళు ఇస్తున్న సందర్భంలో పాలమూరు రంగారెడ్డి పూర్తి చేసి కూడా ఇక్కడున్న వాళ్ళు కూడా నీళ్ళు ఇస్తే రాష్ట్రంలో ఉన్న ప్రతి రైతన్నకు నీళ్ళు ఇచ్చాననే తృప్తి నాకు ఉంటుందమ్మా, ఒక్క కోరిక నాదే అన్నారు. అంత గొప్పగా చెప్పారు కేసీఆర్ గారు. సో అంత తపన పడేవాళ్ళు. గూగుల్లో పోయి ఏ రైతన్నకు నీళ్ళు అందుతలేవు, ఏ చెరువు నిండింది, ఏ కాలంలో నీళ్ళు వస్తున్నాయని ఎంక్వైరీ చేసింది కేసీఆర్ గారు. అయితే ఇప్పుడున్న ప్రభుత్వం, ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు కూడా గూగుల్లోకి వెళ్తున్నారు. కానీ ఏం సర్చ్ చేస్తున్నారు? Exactly right. మామిడిపల్లిలో భూములు ఖాళీ ఉన్నాయా, కందుకూరులో భూములు ఖాళీ ఉన్నాయా, పుప్పాలగూడలో భూములు ఖాళీ ఉన్నాయా, ఎక్కడెక్కడ భూములు ఖాళీ ఉన్నాయి, ఎక్కడెక్కడ ఇమీడియట్గా తీసుకోవచ్చు, ఎక్కడెక్కడ అమ్ముకోవచ్చు, అవకాశం ఉంటే ఎక్కడెక్కడ మనం రాసుకోవచ్చు. ఇది ఇప్పుడున్న ప్రభుత్వం చూస్తూ ఉన్నారు. కాబట్టి ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా. ఇక్కడ రైతన్న చేస్తారంటే వాళ్ళకు పట్టదు. నిన్న మనం ఒక ఫోటో చూసినాం, గుండె తరుక్కుపోతుంటుంది. వైద్యుల నిర్లక్ష్యంతో చిన్నపిల్ల చనిపోయింది అని హాస్పిటల్ ముందు ధర్నా చేస్తూ ఉంటే, మరి అదే దారి నుండి ముగ్గురు మంత్రులు పోతూ ఉంటే డెడ్ బాడీ పైకి పట్టుకొని ఆ తల్లి రోధిస్తూ ఉంటే కనికరం కనిపించలేదు అక్కడ ఉన్న వాళ్ళకి. మనసు కలుక్కుమంది కదా ఎక్కడైనా చూస్తే ఇట్లా ఉంది, మీరు చావనన్నా చావండి, ఏమన్నా చేయండి, మాది మాకుంది, మేము పోతున్నాం అనే లెవెల్లో ఈ ప్రభుత్వం పోతూ ఉంది. ఇది మన తెలంగాణ సమాజానికి, తెలంగాణ రాష్ట్రానికి మంచిది కాదు.
2014 కన్నా ముందు తెలంగాణ సమాజం అంతా ఏ విధంగా తెలంగాణ రావాలని కోరుకున్నారో, మరొక్కసారి తెలంగాణ సమాజం, తెలంగాణ రాష్ట్రం బాగుపడాలంటే కేసీఆర్ రావాలన్న ఆరాటం ఈరోజు అందరిలో చూస్తూ ఉన్నాం. కాబట్టి 27 నాడు జరుగుతున్న కార్యక్రమానికి మన 20 సంవత్సరాలు పూర్తి చేసుకొని కేసీఆర్ గారు 24 పూర్తి చేసుకుని 25లో అడుగు పెడుతున్న సందర్భంలో మనం అందరం కూడా వెళ్దాం. ఆ కార్యక్రమానికి వెళ్ళి ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రజలకు భరోసా కల్పించడానికి మాత్రం ఆ మీటింగ్కి వెళ్ళాల్సిన అవసరం ఉందని మరొకసారి మీకు అందరికీ కూడా తెలియజేస్తూ, వచ్చిన అందరికీ కూడా మనస్ఫూర్తిగా స్వాగతం చెప్తూ జై తెలంగాణ, జై కేసీఆర్.
ఇప్పుడు కార్యక్రమం యొక్క ముఖ్య అతిథులు మన పార్టీ యొక్క అర్జునుడు, కార్యనిర్వాహక అధ్యక్షులు పెద్దలు రామన్న గారు మాట్లాడాలని కోరుకుంటున్నాను.
జై తెలంగాణ, జై తెలంగాణ. గౌరవనీయులైన పెద్దలు.